Hi friends, ఈరోజు అతి పురాతనమైన శివాలయం మరియు వెంకటేశ్వరాలయం ఉంటుంది. ఒక్కటే బండ పైన ఉంటుంది. మన గుట్టలే కాదు, ఒక బండ ఇది ఒక బండ, 10 బండలు లేక ఇట్లా లక్షల బండలు ఉంటాయి, చిన్న చిన్న గుండ్లు. అట్లా గుండ్లు ఏముంటాయి, ఒకటే గుండు ఉంటుంది. ఏకశిలా మన విగ్రహం అంటారు కదా, అట్లా ఒక్కటే గుండు మీద దేవాలయం ఉంటుంది. ఆ గుండు కూడా చిన్న ఉండదు, మళ్ళీ మస్తు పెద్ద ఉంటుంది ఆ గుండు. చూడండి వీడియో ఫుల్ చూడండి. మన వీడియోలో మొత్తం ఇవే ఉంటాయి. ఇక మన ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ ఇట్లాంటి వీడియోలు ఉంటాయి. ఎందుకంటే ఇట్లాంటి దేవాలయాలకు ఎవరు వెళ్ళరు. ఏమైనా ఫేమస్ అయిన దేవాలయాలకు పోతారు, వీడియోలు చేస్తారు. వాళ్ళకు వ్యూస్ బాగా కావాలి, మంచిగా పబ్లిసిటీ కావాలి. మనకు అదేం లేదు. మంచిగా ఏడ దేవాలయం శిథిలావస్థలు ఉన్నా సరే ఆ దేవాలయానికి పోవాలి, 10 మందికి చూపెట్టాలి, ఆడ ఒక రోజు పూజ చేయాలి మనం. అదే ఈ ఛానల్ యొక్క ఉద్దేశం. మీరు కూడా ఆదరిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. చూడండి వీడియో ఎట్లుందో. మన పాత పాత దేవాలయాలు ఎక్కడున్నా కానీ కామెంట్ పెట్టండి, నేను అక్కడ వచ్చి చూస్తా, చూసి 10 మందికి తెలియజేస్తా. చూడండి వీడియో ఎట్లుందో. మన వీడియోలు చూసేది ఒక 100 200, అవి కూడా ఒక నెల రోజులు పడుతుంది అవి వ్యూస్ రావాలంటే. అంత దానికి మనం చూసి ఆ 100 200 మందిలో కామెంట్ పెట్టకపోతే వ్యూస్ మనకు ఎట్లా వస్తాయి చెప్పు. ఒక లైక్ అని కొట్టు, లైక్ కొడితే 10 మందికి ఇంకా ఎక్కువ చేరుతుందంట మన వీడియో. అట్లా ఏ మన మంచి మంచి వీడియోలు చేస్తున్నాను నేను, అందరి లేక కాదు. మన ఛానల్లో కొత్త వీడియోలు ఉంటాయి, అన్ని పెట్టిన వీడియోలే ఉంటాయి, కొత్త కొత్త వీడియోలు, ఏ ఛానల్ లేని వీడియోలు ఉంటాయి ఇలా. దానికోసం మనం మీరు ఒక లైక్ కొట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి. వస్తావా జేజే కాడికి వస్తావా? ఇవేనంట మెట్లు ఎక్కుట ఎక్కుట వాలి. మెట్లు చూడు ఖరాబ్ ఖరాబ్ అయినాయి. Who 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 who. ఏం దేవుడు తెలుసా మీద నీకు? ఎన్నడూ వచ్చినావా? ఎన్నడూ రాలేదా? గాగుట మీద కూడా ఏమో దేవుడు ఉన్నట్టుందిగా. ఆడ దూరం అన్ని గుట్టలు తిరగాలి, దేవుళ్ళు ఏడే ఉంటారు చూసి రావాలి మంచిగా. మంచి మంచి డెవలప్ అయిన దేవాలయాలకే పోతారు కానీ ఇటువంటి మహిమాన్వితమైన దేవాలయాలకు ఎవరు రారు. రాజా నడుచుకుంటూ పోవాలంటే మరి దేవుడు కనబడాలి, దేవుడితోనే కనబడతాడు. సాపుగా తోవ కారు వేసుకొని పోతే ఇట్లా నడుచుకుంటూ పోయి చిప్పలు పడితేనే దేవుడు ఉంటాడు. నడువురిగా. ఓ షూటిగా ఏం తింటున్నావురా నువ్వు? ఛీ, తినొద్దు అట్లా. జేజకాడికి వచ్చినావా? జేజా జేజే ఏమన్నాడా నిన్ను? జేజా దా అన్నాడు. దేవుడు రమ్మంటేనే వచ్చినావా ఇంత దూరం నువ్వు? ఓ అమ్మ అంతేనా? దమ్ము వస్తుందిరా. అమ్మమ్మ చూడు ఎట్లా వస్తుంది మెల్లె. ఈ గుండె మీదనే బోరేసిరు, నీళ్ళు ఉన్నట్టున్నాయి, ట్యాంకులు. పురాతన దేవాలయం ఉన్నట్టుంది. కాకపోతే మనకు చరిత్ర తెలిస్తే మంచిగా ఉంది. రథం బండి చూడు పెద్దగా ఉంది.
Venkateswara స్వామి గుడి అంట. వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఏందో పాత గోడలు అంతా వెంకటికి నిర్మాణం. ఇది మన గుడి. ఇది గుడి కాదు, దేవుడు అయితే లేడు. నిన్న రూములు. దా వెంకటేశ్వర స్వామి గుడి చూద్దాం ఇక. ఇక్కడ ఉట్టి కూడా కొడతారు కృష్ణాష్టమికి. నడుస్తావా? ఆడనేమో శివాలయం ఉంది, ఈడనే వెంకటేశ్వర స్వామి గుడి. ఇది ఎన్నడో వెంకటి కట్టినట్టు. బండ చూడు ఎట్టుంది, ఏడ చూసినా ఒక్కటే బండ ఉంది పెద్దగా. ఈ రాళ్ళు తెచ్చి కట్టిరు చుట్టుముట్టు. గుడికి అయితే తాళం. ఎప్పుడు మనుషులు వస్తేనేమో ఎవరో ఒకరు ఉంటారు, ఎప్పుడు మనుషులు వస్తేనేమో ఎవరో ఒకరు ఉందరేమో, కానీ ఎవరు వస్తలేరుగా. అందుకే గుడి బంద్ పెట్టారు. ఎన్నాళ్ళు చేస్తారో. మనం మొన్న పోయిన ఆడ తెరవలే, ఈడ తెరవలే గుడి. ఈ వారం ఎప్పుడు ఉంటాడో ఏమో పూజారి. ఇక కొబ్బరికాయలు కొడతాడు ఇక్కడ. అవి నవగ్రహాలు అంటారు, నవగ్రహాలు. పురాతన ఆలయం. కాకపోతే దేవుని గుడికి తాళం ఉంది. కలర్ గీలర్ అంతా మంచిగా చేసింది. దేవుని గుడికి ఇంత లోపడుకున్నట్టు.
గోపురం చూడండి, మొత్తం రాయితోటే కట్టిరు ఈ గుడి కూడా. ఈ దేవాలయం కూడా శిథిలావస్థకు చేరుకున్నట్టుంది, మొత్తం కూలిపోతుంది చూడరు అంతా. ఈ వెంకటికైతే ఈ రూమ్లో అయితే దేనికోసం ఉపయోగించుతారు కావచ్చు నాకు తెలిసి. కాకపోతే ఇప్పుడు ఇక ఎవరు పబ్లిక్ లేరు కాబట్టి మొత్తం శిథిలావస్థకు చేరుకుంది. మొత్తం చూడండి, చెట్లు చెదారం వచ్చింది, తలుపులు కూడా ఖరాబ్ అయినాయి, కప్పు గిప్పు ఏది లేదు. దేవాలయం మాత్రం మంచిగా ఉంది, అది కూడా పక్కగా సగం కూలింది. ఈ గుట్ట మీద వచ్చేసి చూడదగ్గ ప్రదేశాలు అంటే మంచిగా గుండం ఉంది, సహజమైన గుండం ఉంది. ఇంకోటి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లో చూసింది శివాలయం ఉంది. ఈ రెండు దేవాలయాలు మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఏం చేస్తున్నావు చిటమా? ఈడ తాళం వేసిరు, ఆ లోపల గుడి కూడా తాళం వేసిరు. ఇంతకుముందు గుడి కాడికి పోతే కూడా ఆడ కూడా గిట్లనే జరిగింది. ఏంటంటే మేము టైం కానీ టైంలో వచ్చినట్టున్నాం, అందుకే దేవుని గుడి మూసేసారు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మంచిగా వచ్చి అప్పుడు మొత్తం చూద్దాం. ఈ చరిత్ర తెలిసిన వాళ్ళు కూడా మొత్తం డీటెయిల్గా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి. వాళ్ళ ఫోన్ చేసి అన్నా తెలుసుకున్న తర్వాత వీడియో చేయొచ్చు మంచిగా. ఇంత అద్భుతమైన దేవాలయం ఎవ్వరు, హైదరాబాద్కు దగ్గరనే ఉంటుంది దేవాలయం కూడా. ఎంత ఉంటుంది హైదరాబాద్కి ఈడికెళ్ళి 50 ఉంటుండొచ్చు నాకు తెలిసి. కానీ అద్భుతమైన దేవాలయం, అందరు దర్శించుకుంటారు. తెలిసిన వాళ్ళ చరిత్ర చెప్పండి. పురాతనమైన దేవాలయం లెక్క ఉంది. ఏం చేస్తావు సిటీ నిమ్మకాయలు? శిగమోగు శిగమోగు సిటీ సిటమా సిగమోగు. అమ్మమ్మ ఎట్లా సిగమోతుంది సిటీ? అమ్మమ్మ ఎట్లుతుంది? అమ్మమ్మ ఎట్లా సిగమవుతుంది?
ఎవరి పోదాం
వద్దంటే ఈయనే ఉంటుందంట.
ఏనే ఉంటారు.
దేవునికానే ఉంటుంది ఇట్టనే. మంచిగా ఉంది ఇక్కడ, తాగనీకి నీళ్ళు కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ.
అవునవును. బార్లా అవి.
ఈ ముందల పిల్లర్లు కూడా పోసిర్రు. ఇది మండపం పెడతారో ఏమో. ఏ కడతారు అంత ఎన్నడో వేసినట్టు పిల్లర్లు ఖరాబ్ అయిపోయినాయి ఆల్రెడీ. ఏద్దాం అనుకురు కానీ ఇక వేయలే. పబ్లికే లేరు. డైరెక్ట్ బండి ఇడికి గుడికాడికి వస్తుందంట ఇట్లా తువ్వ. అన్ని పురాతనమైన దేవాలయాలు చూడండి, కట్టడాలు మొత్తం వెనకటి కట్టిరు ఎప్పుడో. కింద శివలింగం ఉండేదాని లెక్క ఉంది, అందులో హనుమంతుని విగ్రహం పెట్టినట్టు. పానవట్టం అయితే శివలింగం ఉంది, అందులో హనుమంతుని పెట్టినట్టు. ఇది కూడా శివుని గుడే ఉన్నట్టుంది. మనకు చరిత్ర తెలిస్తేనేమో మంచిగా చెప్పొచ్చు, కానీ చరిత్ర తెలియదా? జయ మొక్కు. మొక్కినవా? జై బోలో ఆంజనేయ స్వామికి అన్. జై అన్. జై. జై. <laughs> పోదాం పా ఇక. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో లైక్ కొట్టండి. లేకపోతే హనుమంతుడు కోపం అవుతాడు చూడుర్రి. వీడియోకి లైక్ కొట్టకపోతే. లైక్ కొట్టుర్రి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి మా ఛానల్ అట్లే, సరేనా? లేకపోతే హనుమంతుడు చూసుకుంటాడు. ఇంత దూరం వచ్చినాం.